శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో రాహుగ్రహము మరియు బుధగ్రహం యొక్క కలయిక గురించి తెలుసుకుందాం. ఎవరికైతే జాతకంలో రాహువు బుధుడు కలిసి ఒకే రాశిలో ఉంటే అసలు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశము ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా రాహువు ఏ గ్రహంతో కలవకుండా ఒక్కడే ఉంటే మాత్రం కాస్త మంచి ఫలితాలు ఇస్తాడు. అలా కాకుండా వేరే గ్రహాలతో కలిస్తే కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ ఫ్రెండ్లీ గ్రహాలు అయితే కొన్ని మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా ఆ ఫలితాన్ని ఎన్హాన్స్ చేస్తాడు రాహువు. ఒక్కడే ఉంటే ఫలితాలు బాగుంటాయి. వేరే గ్రహంతో కలిస్తే రాహువు యొక్క ఫలితాలు ఆ వేరే గ్రహం యొక్క ఫలితాలు కలిసి ఎన్హాన్స్ చేసి కాస్త ఎక్కువ ఫలితాలు ఇస్తారు. శుభ ఫలితాలు అయితే బాగుంటుంది, అశుభం అయితే ఎక్కువ కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది ఇటువంటి సందర్భాల్లో. సో ఇక్కడ రాహువు మరియు బుధుడు యొక్క కలయిక గురించి తెలుసుకుందాం. ఏ జాతకంలో అయినా రాహువు మరియు బుధుడు కలిసి ఒకే రాశిలో ఉంటే దానిని జడత్వ యోగము అంటాం. దానిని జడత్వ యోగం అంటాం. ఈ యోగం కొంతవరకు ఎలా ఉంటుందంటే ఊహలకి అంచనాలకి అందకుండా ఉంటారు ఆ వ్యక్తులు. ఆ వ్యక్తులు ఊహలకి అంచనాలకి అందకుండా ఉంటారు. కానీ డిఫరెంట్ బిహేవియర్ ఉంటుంది, out of the box thinking ఉంటుంది, కన్నింగ్ నేచర్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటారు అన్నమాట. వీళ్ళ పర్సనాలిటీ అంతా డిఫరెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. ఫిజికల్ పర్సనాలిటీ కాదు, మెంటల్ సైకలాజికల్ పర్సనాలిటీస్ అనమాట ఇవన్నీ. వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ థింకింగ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. పాజిటివ్లో ఉంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ అయితే నెగిటివ్ టైప్ ఆఫ్ థింకింగ్, అంటే కుయుక్తులు, కన్నింగ్ నేచర్ ఉండడం. పాజిటివ్ అయితే out of the box thinking, innovative, ఇలాంటి థింకింగ్ ఉండడం అనమాట. ఈ విధంగా ఉంటుంది రాహువు మరియు బుధుడు మాత్రం కలిస్తే ఏదైనా జాతకంలో. ఈ కలయిక కనుక మిథున రాశి, కన్యారాశి, వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, కొంతవరకు మకర రాశి పర్వాలేదు, కుంభరాశి, ఈ రాశుల్లో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే కొంతవరకు శుభ ఫలితాలు వస్తాయి. అవి కనుక లగ్నం నుంచి 3, 6, 10, 11 భావాలు అయితే ఇంకా మంచిది, ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. 3, 6, 10, 11లో రాహువు బుధుడు కలిస్తే చాలా మంచిది. అవి మిథున, కన్యా, వృషభ, తుల, కుంభరాశులయ్యి లేదా మకర రాశి వరకు ఓకే అయితే కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా వేరే రాసుల్లో కలిసి ఈ భావాలున్నా, ఈ భావాలుండి వేరే రాసులు ఉన్నా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అశుభ అశుభ రెండు కలిసి వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది. వేరే దృష్టిలో అవి కూడా అనలైజ్ చేసి చూసుకుంటూ ఉండాలి. అసలు బుధుడు యొక్క కారకత్వం ఏంటి అంటే కమ్యూనికేషన్కి బుధుడు కారకత్వం వహిస్తుంటే, అంటే మనం ఎలా మాట్లాడతాము, మన అభిప్రాయాల్ని ఎలా వ్యక్తపరుస్తాము, దానికి బుధుడు కారకత్వం వహిస్తుంటాడు. అనలిటికల్ థింకింగ్కి, లాజికల్ థింకింగ్కి బుధుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు.
తెలివితేటలకి బుధుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. మన యొక్క తెలివితేటలు, జ్ఞాన సంపద, వీటికి కూడా బుధుడు. మ్యాథమెటికల్ నాలెడ్జ్కి, లేటెస్ట్ టెక్నాలజీస్కి, ఇవన్నిటికీ బుధుడు కారకత్వం వహిస్తుంటాడు. వ్యాపారానికి, మార్కెటింగ్ రంగంలో ఉద్యోగాలు చేయడానికి, వ్యాపారానికి మార్కెటింగ్ రంగంలో ఉద్యోగం చేయడానికి కూడా బుధుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. రాహుకి ఎటువంటి ఉన్నాయి కారకత్వం అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అంటే ఇంటర్నెట్ కావచ్చు, వైద్యంలో లేటెస్ట్ కావచ్చు, ఏమైనా రాహు కిందకు వస్తాయి. అలాగే మాయా భ్రాంతి, ఉన్నవి లేనట్టుగా చూపించడం, లేని ఉన్నట్టుగా చూపించడం, అంటే ఒక భ్రమ, ఇల్యూషన్ అంటాం, అది కలిగిస్తుంటాడు రాహు. ఉదాహరణ చెప్పాలంటే దీనికి ఈజీగా మెటీరియలిస్టిక్ లైఫ్ ఎక్కువగా రాహు అంటే మెటీరియలిస్టిక్కే. ఎలా ఉంటుంది అంటే ఉద్యోగం విషయంలో కొన్ని నెగిటివ్స్ జరుగుతూ ఉంటాయి, అది ఏమైనా జరుగుతుందేమో అని ఆందోళన పడుతుంటారు, కానీ వీళ్ళకి జరగదు. కొన్ని అన్ని పాజిటివ్స్ జరుగుతూ ఉంటాయి. రాహు ఓకే మనకేం జరగదని ఉదాసీనంగా ఉంటే వాళ్ళకి ఒక నెగిటివ్ జరుగుతుంది. ఇలా ఎగ్జాంపుల్ ఈ విధంగా ఉంటుంది. రాహు మాయా భ్రాంతి, ఇల్యూషన్ కలిగించడం అంటే అది మనకు జరగదు, అది మనకి కాదు అనుకుంటే నెగిటివ్గా రావడం, పాజిటివ్ అవ్వదు అనుకుంటే దానికి పాజిటివ్గా రావడం, ఈ విధంగా ఉంటుంది రాహు యొక్క నేచర్. చిన్న చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా చేసి చూపించడము, అంటే చాలా మైన్యూట్ విషయాన్ని కూడా చాలా విపులీకరించి చూపించేటటువంటి లక్షణం రాహుకు ఉంటూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఒక చిన్న సినిమా తీసుకోండి. సినిమాలో చిన్న కథ ఉంటుంది. కొంతమంది డైరెక్టర్స్ తీస్తుంటారు. కథ చాలా చిన్న కథాంశం తీసుకుంటే చాలా ఒక 2 లైన్స్లో చెప్పేయచ్చు, కానీ దానికి ప్రజెంటేషన్ 2 to 3 hours చాలా అద్భుతంగా చిత్రీకరిస్తూ ఉంటారు. అవన్నీ రాహు వల్ల కలిగేటటువంటి, అంటే చిన్న విషయాన్ని కూడా పెద్దది చేసి చూపించుట. విదేశీ ప్రయాణాలు, విదేశీ అవకాశాలు, ఇవి రాహువుకు ఉన్నటువంటివి లక్షణాలు. అలాగే వ్యసనాలు, చెడ్డ వ్యసనాలు, చెడు వ్యసనాలు కూడా రాహు కారకత్వం వహిస్తూ ఉంటాడు. సాంప్రదాయకి విరుద్ధమైన ఆలోచనలు, చర్యలు చేయుట, అంటే వాళ్ళ సాంప్రదాయానికి విరుద్ధంగా ఉండే ఆలోచనలు, చర్యలు, ఎక్కువగా యాక్షన్స్, అవన్నీ రాహు కలిగిస్తుంటారు. వారి యొక్క కారకత్వాలు రాజకీయాల పైన కూడా కొంతవరకు ఇంట్రెస్ట్ కలిగిస్తూ ఉంటాడు రాహుగ్రహం. ఇటువంటి రాహువు బుధుడు కలిసి లగ్నంలో కలిసి జడత్వ యోగం ఉంటే, లగ్నంలో కలిసి కనుక ఉంటే, శుభుడయ్యాడనుకోండి, శుభత్వం ఫలితాలు ఇస్తున్నాడు అనుకోండి, తెలివితేటలకు అలవారుగా ఉంటారు, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్, డెసిషన్ మేకింగ్ చాలా బాగుంటాయి, వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, లాజికల్ థింకింగ్ ఉంటుంది, ఆనందకరమైన వైవాహిక జీవితం, ఆనందకరమైన జీవితము, తెలివితేటలు, పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి మూడు సార్లు ఆలోచిస్తూ ఉంటారు, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, అది కరెక్టా కాదా, లాభాలు ఉంటేనే డెసిషన్ తీసుకుంటారు. ఈ విధంగా ఉంటుంది. క్యాలిక్యులేటివ్ లైఫ్ అనేది ఉంటుంది వీళ్ళకి, చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు వీళ్ళ లైఫ్లో. అదే అశుభ ఫలితాలు తీసుకుంటే మూర్ఖత్వపు బిహేవియర్, మూర్ఖంగా ఉంటారు బాగా, తా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి లక్షణం కలిగి ఉంటారు. వేరే వాళ్ళు ఏం చెప్పినా నెత్తికెక్కించుకోరు, తలకెక్కించుకోరు, అలా మూర్ఖంగా ఉంటారు.
మోసపూరిత మనస్తత్వం కలిగి ఉంటారు. మోసపూరిత మనస్తత్వం అంటే ఒకరిని మోసం చేయాలి, కన్నింగ్ నేచర్ చెప్పంటే కన్నింగ్ నేచర్, ఒకరిని మోసం చేద్దాం, ఒకరికి హాని చేసి మనం దాని ద్వారా లాభాలు పొందుతాం, ఒకరిని అపహాస్యం చేస్తూ ఆనందించడం, ఇలాంటివన్నీ ఉంటే లగ్నంలో కనుక అశుభంగా ఉంటే. నీతి నియమాలు లేకుండా ఉండడం, ధర్మము అధర్మము, నీతి అవినీతి ఇటువంటికి మానేసి అవినీతి పనులు, అధర్మమైన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు లగ్నంలో కనుక రాహు బుధులు ఉండి పాడైపోతే. ద్వితీయంలో కనుక రాహు బుధుడు కలిస్తే, సెకండ్ హౌస్లో రాహు బుధుడు కలిస్తే శుభ ఫలితాలు ఏంటి? మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటారు. వాక్చాతుర్యం చాలా బాగుంటుంది, ఎదుటి వాళ్ళని ఆకర్షించేలాగా మాట్లాడతారు. చాలా హాస్య చతురత ఉంటుంది వీళ్ళ మాటల్లో, హాస్య చతురత ఉంటుంది. మిమిక్రీ లాంటివి నేర్చుకుని చేయగలిగే అవకాశం ఉంటుంది. వాక్చాతుర్యం, హాస్య చతురత, మిమిక్రీ లాంటివి నేర్చుకుని చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు చాలా నేర్పుగా నిర్వర్తిస్తారు, చాలా బాగా చేస్తారు కుటుంబ బాధ్యతలు వీళ్ళు. ధన సంపాదన చాలా బాగుంటుందని చెప్పచ్చు. తెలివితేటలతో డబ్బులు సంపాదిస్తారు. మంచి చోట్ల పెట్టుబడులు బాగా పెడతారు, దాని నుంచి మంచి లాభాలు వస్తాయని చెప్పచ్చు. కుటుంబం నుంచి కూడా ఆస్తి లాభం వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది. అదే అశుభ ఫలితాలు తీసుకుంటే ఆర్థిక సమస్యలు, వీళ్ళ మాట తీరు వలన గొడవలు, కమ్యూనికేషన్ చాలా పూర్గా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తపరచలేరు, దానివల్ల గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు కొందెచ్చుకుంటారు, కుటుంబ విభేదాలు, కుటుంబంలో సమస్యలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి ద్వితీయంలో కనుక రాహు బుధుడు కలిసి ఉంటే. అదే తృతీయంలో కనుక రాహు బుధుడు కలిసి ఉంటే, తృతీయంలో కనుక రాహు బుధుడు కలిసి ఉంటే శుభ ఫలితాలు తీసుకుంటే ధైర్య సాహసాలు బాగుంటాయి, ప్రవచన రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇంకా చెప్పాలంటే వీళ్ళు కొన్ని ఈ ఇన్సూరెన్స్ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. మార్కెటింగ్ పీపుల్గా మంచి పాపులర్గా ఉంటారు, మంచి మార్కెటింగ్ పీపుల్ అవుతూ ఉంటారు, ధైర్యంగా నలుగురు ముందు మాట్లాడతారు. ఒరేటర్స్ అంటాం, మంచి నేరేటర్స్, ఒరేటర్స్, ప్రవక్తలు ఉంటాం కదా, ఈ విధంగా ఉంటుందని చెప్పొచ్చు. రచనా సామర్థ్యం ఉంటుంది, వైవిధ్యకరమైన రచనలు చేస్తారు, చాలా డిఫరెంట్గా ఉంటాయి వైవిధ్యకరమైనటువంటి రచనలు వీళ్ళవి, రొటీన్కి భిన్నంగా ఉంటాయి. మంచి కామెడీ, మంచి హారర్, సస్పెన్స్ థ్రిల్లర్, ఇలా ఏమైనా సరే వైవిధ్యకరంగా ఉంటే రచనలు వీళ్ళవి. మార్కెటింగ్లో బాగా రాణిస్తారు, వ్యాపార సామర్థ్యం కలిగి ఉంటారు, అన్ని విధాలుగా చాలా బాగుంటుంది తృతీయంలో కనుక రాహు బుధులు కలిసి శుభ ఫలితాలు ఇస్తుంటే. అదే అశుభం అయిందనుకోండి, అధైర్యము, దేనికి ధైర్యం లేకపోవడం, తమ్ముళ్ళు చెల్లెళ్ళతో గొడవలు ఎక్కువగా వస్తాయి, వాళ్ళతో లీగల్ సంబంధించిన గొడవలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఏమైనా తమ్ముడు చెల్లెలతో సఖ్యత లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. 10 మంది ముందు వ్యక్తపరచలేరు వాళ్ళ అభిప్రాయాలు, దానివల్ల కొంత అధైర్యంగా ఉంటారని చెప్పచ్చు.
చతుర్థంలో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే, ఫోర్త్ హౌస్లో రాహు బుధుడు, ఫోర్త్ హౌస్ అంటే ఏంటి? తల్లి, ఎడ్యుకేషను ఇలాంటివన్నీ వస్తాయి. సో వీళ్ళకి మాతృసౌఖ్యం చాలా బాగుంటుంది. శుభ ఫలితాలు తీసుకుంటే మాతృసౌఖ్యం బాగుంటుంది, తల్లి యొక్క సపోర్ట్ ఉంటుంది, విద్యలో మంచి ప్రతిభ చూపిస్తారు. విదేశాల్లో కూడా విద్య చేసే అవకాశం కొంతవరకు ఉంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఉంటుంది ఎంగేజ్లో కూడా వీళ్ళు. అశుభ ఫలితాలు తీసుకుంటే మాతృసౌఖ్యం లేకపోవుట, విద్యా ఉద్యోగంలో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి చతుర్థంలో కనుక ఇది ఉంటే. అదే పంచమంలో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే కొంత వైద్య సహాయంతో, మైనర్గా చిన్న చిన్న వైద్య సహాయంతో సంతానం కలుగుతుంది. స్టాక్ మార్కెట్లో డబ్బులు బాగా సంపాదిస్తారు, ధనలాభాలు వస్తాయి, ప్రేమ వ్యవహారాలు ఉంటాయి అని చెప్పొచ్చు. పంచమంలో కనుక బుధుడు రాహు ఉంటే ప్రేమ వ్యవహారాలు ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళకి ఎలా చెప్పాలంటే ఫ్లర్టింగ్ చేసే నేచర్ ఉంటుంది. కొద్దిగా ఫ్లర్టింగ్ చేసే నేచర్ అంటే ఆ టైప్ ఆఫ్ వాక్చాతుర్యం ఉంటుంది. ఎవరినైనా ఆకర్షించాలంటే ఎలా మాట్లాడాలని తెలిసి ఫ్లర్టింగ్ చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి. స్టాక్ మార్కెట్లో చాలా బాగా రాణిస్తారని చెప్పొచ్చు, డబ్బులు బాగా సంపాదిస్తారు. అదే అశుభ ఫలితాలు తీసుకుంటే సంతాన సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సంతాన సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటే స్టాక్ మార్కెట్ ద్వారా నష్టాలు పొందుతూ ఉంటారు. డెసిషన్ మేకింగ్ స్కిల్స్ చాలా పూర్గా ఉంటాయి. నాలెడ్జ్ అనేది చాలా పూర్గా ఉంటుంది. ఏవి అర్థం చేసుకోవాలి అంత ఈజీగా అర్థం కాదు వీళ్ళకని చెప్పొచ్చు. రాహు బుధుడు కనుక ఫిఫ్త్ హౌస్లో కలిసి ఉంటే సంతాన సంబంధిత సమస్యలు అంటే అబార్షన్స్ ఎక్కువగా అవడం, సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం నిలబడకపోవడం, వచ్చిన సంతానం బాగా వాళ్ళ యొక్క వృద్ధి బాగాలేకపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటే పంచమంలో కనుక రాహు బుధులు కలిస్తే. సిక్స్త్ హౌస్లో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే విదేశాల్లో మంచి వృత్తి ఉద్యోగాలు చేసి అభివృద్ధిలోకి వెళ్తారు. విదేశాల్లో మంచి వృత్తి ఉద్యోగాలు చేస్తారు, అభివృద్ధిలోకి వస్తారు. ఎక్కువగా వీళ్ళు బ్యాంకింగ్ సెక్టర్స్లో కానీ, ఇన్సూరెన్స్ సెక్టర్స్లో కానీ, కన్సల్టెన్సీ ఫర్మ్స్లో కానీ, హెచ్ఆర్గా కానీ ఇలాంటి వాటి వృత్తులు ఎక్కువగా చేస్తుంటారు. HR, consultancy firms, finance industry, insurance industry, లేదంటే జర్నలిజం సంబంధించినది. తృతీయాధిపతికి కనుక ఏదైనా కనెక్షన్ ఉన్నా కూడా జర్నలిజంలో చేసే అవకాశం కొంతవరకు ఉంటుంది. అదే షష్టమంలో కనుక రాహు బుధులు కలిసి అశుభ ఫలితాలు ఇస్తుంటే వృత్తి సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి, నిలకడ ఉండదు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. లీగల్ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా, మైగ్రేన్ తలనొప్పి, నరముల సమస్య, కంటి చూపుకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఎక్కువగా వస్తుంటే సిక్స్త్ హౌస్లో కనుక రాహు బుధులు కలిస్తే. అదే సెవెంత్ హౌస్లో రాహువు బుధులు కలిసి ఉంటే, లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. అదే అశుభ ఫలితాలు తీసుకుంటే లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటాయి. మోర్ దెన్ వన్ ఫెయిల్యూర్ ఉండే అవకాశం ఉంటుంది. Love failures, more than multiple love failures ఉండే అవకాశం కొంతవరకు ఉంటుంది. వైవాహిక జీవితంతో అసంతృప్తి ఉంటుంది, పెద్ద హ్యాపీనెస్ ఉండదు. వైవాహిక జీవితంలో అసంతృప్తి, వ్యాపారంలో నష్టాలు, నిలకడ లేకపోవడం, వైవాహిక జీవితంలో లేక జీవితంలో కూడా నిలకడ లేకపోవడం, వ్యాపారంలో నిలకడ లేకపోవడం, స్టెబిలిటీ లేకపోవడం, ఇలా సమస్యలతో సతమతమవుతుంటారు సప్తమంలో కనుక రాహు బుధుడు కలిసి అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటే. అష్టమంలో రాహు బుధుడు కలిస్తే ఇది ఎంతైనా కొంతవరకు ఇబ్బంది పెట్టేటటువంటి గృహమే, కానీ శుభ ఫలితాలు తీసుకుంటే ఆకస్మిక ధన లాభాలు, జ్యోతిష్యం, వాస్తు వంటి విద్యలపై ఆసక్తి, అకౌంట్స్ రంగంలో ఉద్యోగాలు చేయడము, చార్టర్ అకౌంట్స్లో కానీ ట్యాక్సేషన్స్లో కానీ వీటిల్లో ఏదో ఒక రకమైన ఉద్యోగాలు చేయడము, ఆకస్మిక ధన లాభాలు కలగడము, ఈ విధంగా బాగుంటుంది. స్టాక్ మార్కెట్లో కూడా ఆకస్మిక లాభాలు వస్తాయి, కానీ అప్పుడప్పుడు నష్టాలు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అశుభ ఫలితాలు తీసుకుంటే ఆకస్మిక ధన నష్టము, కుటుంబ సమస్యలు, బ్లాక్ మనీ సంపాదించే అవకాశం కొంతవరకు ఉంటుంది. నల్ల డబ్బు అంటే ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా దొంగ డబ్బు ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. అష్టమంలో రాహు బుధుడు కలిస్తే కన్నింగ్ నేచర్ ఉండి మోసాలు చేసి డబ్బులు బాగా సంపాదిస్తారు. నైన్త్ హౌస్లో కనుక రాహు బుధుడు కలిసి ఉంటే విదేశీ ప్రయాణము, పితృసౌఖ్యము లేదా పిత్రార్జితం దొరకడము, మెటీరియలిస్టిక్గా దైవభక్తి అంటే డొనేషన్స్ ఇచ్చి పేరు తెచ్చుకోవడము, లేదా ఏదో ఒక పూజలు పునస్కారాలు ఆర్భాటంగా చేయడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. పెద్ద పెద్ద షామియానాలు వేసి అందరినీ పిలిచి చిన్న ఇంట్లో పూజలు పునస్కారాలు చేయడము, అంతేకాకుండా డొనేషన్స్ ఇవ్వడము, ఇలాంటి మెటీరియలిస్టిక్ లైఫ్లో దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. లేటెస్ట్ టెక్నాలజీస్లో ఉన్నత విద్య చదువుతారని చెప్పుకోవచ్చు. లేటెస్ట్ టెక్నాలజీస్లో ఉన్నత విద్య. అశుభ ఫలితాలు తీసుకుంటే పితృసౌఖ్యం లేకపోవుట, విద్యలో ఇబ్బందులు, విదేశాల్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా విదేశాలకు వెళ్ళాలని చెప్పి ధన నష్టం చేసుకుంటూ ఉంటారు. దైవభక్తి లేకపోవుట, వితండవాదాలు చేస్తుంటారు. దైవభక్తికి సంబంధించి స్పిరిచువల్ నాలెడ్జ్ ఉండదు, వితండవాదం ఎక్కువగా చేస్తుంటారు దేవుడి గురించి. అదే దశమంలో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే ఉద్యోగానికి చాలా బాగుంటుంది. వీళ్ళు ఎక్కువగా లేటెస్ట్ టెక్నాలజీస్లో ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. రెండు సంపాదనలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రెండు సంపాదనలు ఎక్కువగా మిథున కన్యా రాశుల్లో కనుక ఇలాంటివి ఉంటే డ్యూయల్ ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఉదాహరణకి లెక్చరర్గా చేస్తుంటారు, ఇంట్లో ట్యూషన్స్ చెప్పుకుంటూ ఉంటారు, లేదా పార్ట్ టైం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు, పార్ట్ టైం ఇంట్లో ఏదైనా ట్యూషన్స్ చెప్పుకోవడము, ఇంకేదో చేయడము, ఏదో విధంగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. వీళ్ళు తొందరగా ఎదుటి వాళ్ళని బోల్తా కొట్టించి దాని ద్వారా లాభాలు పొందేటువంటి కన్నింగ్ నేచర్ కొంతవరకు ఉంటుంది. ఎదుటి వాళ్ళని బోల్తా కట్టించిన, ఉదాహరణకి ప్రమోషన్ కావాలి, ఓ ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నాయి, వీళ్ళ పేరు కూడా అందులో ఉంది, అప్పుడు ఏదో ఒకటి చేస్తారు, ఒక జిమ్కి చేస్తారు వెళ్ళి, వాళ్ళు ఇలాంటి వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పి మేనేజర్ దగ్గరికి కొంత వేరే ఇన్ఫర్మేషన్ వెళ్ళి వీడే గొప్పవాడు అని చెప్పించుకుని వాడికి ప్రమోషన్ వచ్చేలా చేసుకోవడం, ఇటువంటి కన్నింగ్ నేచర్ కొంతవరకు ఉంటుంది దశమంలో రాహుబుధులు కలిస్తే.
తెలివితేటలు, అతి తెలివితేటలు, కుయుక్తులు అంటాం కదా, కుయుక్తులు ఎక్కువగా ఉంటాయి. అది అశుభంలో కూడా ఎక్కువగా ఉంటుంది. కుయుక్తులు ఉద్యోగంలో ఇబ్బందులు తెచ్చుకుంటారు ఒక్కొక్కసారి. పాజిటివ్గా ఉంటే దానివల్ల ఓకే సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తుంటారు. నెగిటివ్గా ఉంటే దానివల్ల రిమార్క్ వచ్చి చెడ్డ పేర్లు తెచ్చుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుయుక్తులు ఎక్కువగా చేస్తుంటారు. కన్నింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. మోసపూరిత మనస్తత్వం కలిసి ఉంటారు. ఉద్యోగంలో మోసం చేసి ఎదగాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఎదగడం కోసం మోసం చెయ్యాలి అనే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాగోలాగా ఉద్యోగంలో ఎదగాలి, 10 మంది మోసపోయినా పర్లేదు అనేటువంటి ఆలోచన ఉంటుంది. అదే లాభస్థానంలో కనుక రాహువు బుధుడు కలిస్తే స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు, ప్రముఖులతో పరిచయాలు ఉంటాయి, సోషల్ సర్కిల్ చాలా బాగుంటుంది, వ్యాపార సామర్థ్యం ఉంటుంది, వ్యాపారాల్లో కూడా సక్సెస్ అవుతారని చెప్పొచ్చు వీళ్ళు. అదే అశుభ ఫలితాలు తీసుకుంటే స్టాక్ మార్కెట్లో నష్టపోతూ ఉంటారు, లేదా మిశ్రమ ఫలితాలు, ఒకసారి లాభం వస్తే ఒకసారి నష్టం వస్తూ ఉంటుంది. ఎందుకంటే 11th హౌస్లో జనరల్గా రాహు బుధుడు బాగానే ఉంటారు. సో అప్ అండ్ డౌన్ అనమాట, ఒకసారి లాభం ఒకసారి నష్టం ఉంటుంది. అశుభం అంటే ఏదైనా వేరే రాసుల్లో శత్రుక్షేత్రాల్లో ఉండి రాహువు కూడా అలా ఉంటే కొంత చెడ్డ పేరు తెచ్చుకుంటూ ఉంటారు సోషల్ సర్కిల్లో. వీళ్ళు చేసేటువంటి కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటారు, దానివల్ల చెడ్డ పేరు వస్తుంటుంది. అమ్మ వీడు ఇలాంటి వాడు, వాడు అలాంటి వాడు అని చెప్పుకునే లక్షణం ఉంటుంది వీళ్ళకి. అక్రమార్జన చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా అక్రమార్జన చేస్తూ ఉంటారు. ఇందాక చెప్పినట్టుగా బ్లాక్ మనీ ఉంటుంది, అక్రమార్జన ఉంటుంది, ఏదో మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా డబ్బులు అనేది సంపాదిస్తూ ఉంటారు. లాభస్థానంలో అశుభుడుగా ఉంటాయి. అదే వ్యయస్థానంలో కనుక రాహు బుధులు కలిసి ఉంటే మెటీరియలిస్టిక్ భక్తి చాలా బాగుంటుంది. ఏదో విధంగా భక్తి అనేది ఉంటుంది. విదేశాలకు వెళ్తూ ఉంటారు, రచనలు చేస్తారు, ప్రవచనాలు చేస్తారు. అకౌంట్స్ రంగంలో ఉద్యోగం ఉంటుంది, అకౌంట్స్ రంగంలో ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. ప్రవచనాలు చెప్తారు, రచనలు చేస్తారు, మెటీరియలిస్టిక్ లైఫ్ బాగుంటుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయడంలో వీళ్ళు నేర్పులని చెప్పొచ్చు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తుంటారు, ఏదో ఒకటి, లేదా ఇక్కడ ఒకటి తయారు చేసి వేరే కంట్రీస్కి వెళ్ళడం, లేదా కమ్యూనికేషన్ రిలేటెడ్, ఇంటర్నెట్ రిలేటెడ్ జాబ్స్లో చాలా బాగా ఫేమస్ అవుతారు. అంటే ఇంటర్నెట్ రిలేటెడ్ జాబ్స్ అంటే ఇప్పుడు వెబ్ డిజైన్, వెబ్ డెవలప్మెంట్ లాంటి దాంట్లో కానీ వీటిల్లో కూడా మంచి ఫేమస్ ఉంటారని చెప్పొచ్చు. శుభుడుగా ఉంటే. అశుభుడిగా ఉంటే ఆర్భాటానికి పోయి అప్పులు అవుతూ ఉంటారు, అప్పుల పాలు అవుతారు, అప్పులు చేసి అప్పులు తీర్చలేకపోతారు. విదేశాలకు వెళ్ళి ధన నష్టం చేసి ఏమీ సాధించలేక మళ్ళీ ఉత్తి చేతులతో తిరిగి వస్తారు. అటువంటి పోతే ధనవ్యయం ఎక్కువగా అవుతూ ఉంటుంది. అక్రమార్జన చేసే అవకాశం ఉంటుంది వీళ్ళకి. కుయుక్తులు ఉంటాయి, మోసపూరిత ఆలోచనలు, ఒకరిని మోసం చేయాలి, నేను బాగుపడాలి, వీళ్ళని మోసం చేసి కన్నింగ్ నేచర్ అనేది కలిగి ఉంటారు. వ్యయస్థానంలో కనుక రాహువు బుధుడు కలిసి ఉంటే, ఇవి రాహు బుధుడు కలిసి ఉంటే కలిగే ఫలితాలు ఎక్కడి నుంచి లగ్నం నుంచి అన్ని భావాల వరకు అన్ని ఒక్కొక్కటి ఇవ్వడం జరిగింది. ఇది జాతకంలో చూసుకుని అన్ని విధాలుగా చూసుకుంటే కొన్నైనా మనకి మ్యాచ్ అవుతుంటాయి. 100% కాబట్టి కొన్ని మ్యాచ్ అవుతాయి, లగ్నము వీటన్ని బట్టి అవుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్సల్ట్ చేయాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వివరాల కోసం వాట్సాప్ ద్వారా ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఓం నమో నారాయణ.